తెలిసిన విషయమే. నేను లైవ్లో చాలా క్లారిటీగా పెట్టిన హిడ్మాకు సంబంధించిన అంశం కలవరపెడుతున్న కొండా సురేఖ ఎపిసోడ్ అంటూ కూడా చూస్తున్నాం కదా. ఈ కొండ సురే కొండా సురేఖ ఎపిసోడ్కు సంబంధించి ఒకసారి ఇక్కడ ఒకసారి చూడుర్రి. కొండా సురేఖ గారి కుమార్తె సుష్మిత పటేల్ అండి, బ్రదర్స్ కబ్జా కోసం సీఎం ఫైల్ ఆపిండు. మంచిరేవుల విల్లాస్ కట్టుకునే ఏరియా విల్లాస్ వాళ్ళు వెళ్ళాలంటే ఎండోమెంట్ ల్యాండ్ దాటిపోవాలి. దాని పక్కనే వాళ్ళ కమర్షియల్ ల్యాండ్ కూడా ఉంది. దీంతో వాళ్ళు కొండా సురేఖను సంప్రదించి మేము కమర్షియల్ ల్యాండ్ ఇస్తాం, మాకు దేవాదాయ శాఖ భూమిని ఇవ్వండి అని కోరారు. అలా అయితే వాళ్లకు రోడ్డు వస్తుందని చెప్పారు. ల్యాండ్కు ల్యాండ్ ఇస్తున్నారనే ఉద్దేశంతో కొండా సురేఖ సంతకం పెట్టారు. అసలు ఈ ఫైల్ సీఎం దాకా పోవాల్సిన అవసరమే లేదు. కానీ జపాన్లో ఉన్న సీఎం ఈ ఫైల్ను ఆపించి తన దగ్గర పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన తమ్ముళ్ళు ఆ భూమిని కబ్జా చేయాలి కదా. మంచిరేవుల అంటే సీఎం తమ్ముళ్ళ అడ్డా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొన్న జరిగిన కేబినెట్ భేటీకి కొండా సురేఖ అటెండ్ కాలే. కొండా సురేఖ ఎందుకు అటెండ్ కాలేదు అనే విషయాన్ని పక్కన పెడితే, ఓ పక్కన ఆయన మాజీ ఓఎస్డీకి సంబంధించి ఆయనను అరెస్టు విషయంలో మరి పోలీసులు అరెస్టు చేసిలా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు భారత తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉంది. రాజ్యాంగానికి సంబంధించి ఇక్కడ చట్టాలు అమల్లో ఉన్నాయి లేదా సెక్షన్లు అమల్లో ఉన్నాయని పోలీసు వ్యవస్థ చాలా పకడ్బందీగా చెప్తుంది కదా. ఎవరు ప్రశ్నించినా ఏది చేసినా తప్పు చేసిన వారిని మేము పూర్తి స్థాయిలో అరెస్టు చేస్తామంటూ రాష్ట్ర డీజీపీ కూడా గతంలో చెప్పారు. ఇప్పుడు కొత్త డీజీపీ అంటే ఇంకా మనకు తెలియని కథ. ఎందుకంటే మరి పోలీసులు మంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా మాజీ ఓఎస్టీని అరెస్టు చేయకుండా వెనుదిరిగి వెళ్ళిళ్ళు. ఇప్పటి వరకు తెలంగాణలో పోలీస్ వ్యవస్థ ఉన్నదా లేదా అనేది మరి కొండ సురేఖకు సంబంధించిన మాజీ ఓఎస్టీని ఎందుకు ఓఎస్డీని ఎందుకు అరెస్టు చేయలేదు అనేది కూడా ఇప్పటి వరకు అయితే సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. అంటే ఉన్నోడికే చట్టాలు, లేనోడికి చట్టాలు లేవు అని చెప్పడానికి ఒక నిదర్శనం. సో konda sureka ఎపిసోడ్ మొదలైంది ఇగో ఇదే మంచిరేవులలోని వేణుగోపాల స్వామి ఆలయానికి సంబంధించి ఇగో ఈ పంచాయతీకి సంబంధించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా మారింది. సో ఇక్కడ ఏంది అంటే ఇది ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన భూమి. ఈ ఆరు వందల కోట్లకు సంబంధించిన ఈ స్కామ్ కోట్ల ఏంది ఆరు వందల కోట్ల భూమికి సంబంధించిన ఈ స్కామ్ జరగాలి కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో దీని వెనుక ముఖ్యమంత్రి గారికి సంబంధించిన వ్యక్తులే ఉన్నారనే ఆరోపణలు కొండా సురేఖకు సంబంధించిన వారి కుమార్తె చేయడం, దానికి సంబంధించిన ఎపిసోడ్ను కూడా చూసాం. సో ఇది ముఖ్యమంత్రి దగ్గరికి ఎట్లా వెళ్ళిందో, ముఖ్యమంత్రి ఎందుకు